సినిమా నాకు నచ్చలేదు భయ్య. ఫస్ట్ హాఫ్ అయితే అసలు నచ్చలేదు.
ఎందుకు?
సెకండ్ హాఫ్ అంటే రొటీన్ అనిపించింది. అంటే వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళు ఇచ్చిన హైప్కి అసలు సంబంధం లేదు. సెకండ్ హాఫ్ అయితే Prabhas వచ్చిన ఎపిసోడ్లో అయితే సినిమాని లేపింది. సో సినిమా ఇంటెన్షన్ బాగుంది, మంచి సినిమా తీయాలి, దేవుడి సినిమా తీయాలి, లొకేషన్లు చూపించాలి అని వాళ్ళు అనుకున్నది నచ్చింది. కానీ సినిమా అంత నచ్చలేదు నాకు ఓవరాల్గా, డిసప్పాయింట్మెంట్.
హ్మ్. అంటే ఏమైంది సినిమాలో ఏం స్టోరీ లేదా? ఏమైందసలు?
స్టోరీ ఉంది కానీ ఇంకా ఉన్న స్టోరీని బెటర్గా చూపించి ఉండొచ్చు అని అనిపించింది.
ఆ!
సో అంటే అనవసరమైన సాంగ్స్ వస్తాయి, లవ్ సాంగ్స్ వస్తాయి. దేవుడి సినిమాని ప్రొజెక్ట్ చేసుకొని మా లవ్ సాంగ్లు వచ్చేది, లేకుంటే కంటిన్యూటీ మిస్టేక్స్, ఆ యాక్షన్ సీక్వెన్సెస్ తెలిసిపోతూ ఉంటుంది. ఇదేదో సీరియల్ యాక్షన్లో ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్.
గ్రీన్ స్క్రీన్లో ఉన్న చోట సరిగా సీజీ సరిగా చేయలేదు.
మన 'ఆదిపురుష్' లాగా అట్లా అనిపించిందా? లేకపోతే ఎడిటింగ్?
ఆదిపురుష్ వేరే, ఆదిపురుష్ కంప్లీట్లీ వేరే.
హ్మ్.
సో ఇది రియల్ స్టోరీ కదా. సో ఆదిపురుష్ సమ్వార్ సీజీ వేరేలాగా ఉంటుంది.
ఆ! కొంచెం ఆ టైప్ అనిపిస్తా ఉందంటూ అంటుర్రు అందరు.
కొంచెం అట్లేం అనిపించలేదు. సీజీలో అయితే సీజీ తెలిసిపోతుంది, సీజీ సరిగా లేదు.
ఆ!
సో అది
ఆ! ఇంకా Prabhas గారు ఎట్లున్నది రోలు?
Prabhas వచ్చినప్పుడు థియేటర్ లేసింది పైకి ఒక్కసారిగా. సో ప్రభాసే హైలైట్ సినిమాలో.
ఆ!
సో అట్లీస్ట్ ఉన్నంత వరకు స్టోరీ కూడా అప్పుడు బాగా రన్ అవుతుంది, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసినట్లు అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
సో అదర్వైజ్ సినిమా నాకైతే పర్సనల్గా డిసప్పాయింట్మెంట్, ఎందుకంటే లోపల కూడా చాలా తక్కువ మంది ఎంజాయ్ చేశారు.
హ్మ్.
సో ఎఫర్ట్ కనిపించింది, సినిమా తీయాలి, మంచి సినిమా తీయాలి అని అయితే అనిపించింది. వాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకునే తీశారు, కానీ స్టోరీ టెల్లింగ్లో, ఆ క్యారెక్టర్స్లో, లొకేషన్స్లో ఆ న్యాచురాలిటీ మిస్ అయింది.
హ్మ్. ఆ! యాక్టింగ్‌లో గాని, స్క్రిప్ట్‌లో గానా?
యాక్టింగ్ అదే, యాక్టింగ్ అందరూ కష్టపడే చేస్తారు. ఎవరైనా ఇంత పెద్ద సినిమా తీసి ఇంత డబ్బులు పెట్టినప్పుడు కష్టపడి మంచి సినిమా తీయాలని అనుకుంటారు.
ఆ! ఆ! హ్మ్.
సమ్వేర్ అయితే ఆడియన్కి ఎంతవరకు రీచ్ అయింది అనే దగ్గర కొంచెం మిస్ కొట్టింది అని అనిపించింది అంతే.
హ్మ్. మరి ఇట్లా ఎవరు బాగా న్యాయం చేశారనిపించింది మీకు మొత్తం? అంటే డైరెక్టరా? లేకపోతే మ్యూజికా?
నాకు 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 అన్నిటికన్నా ఎక్కువ మ్యూజిక్ పర్లేదు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ కొన్ని చోట్ల అయితే ఆ దేవుడి పాటలు, ఆబ్వియస్లీ మనకు దేవుడి పాటలు హై లెవెల్ కోరస్లో అయినప్పుడే ఒక హై వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో శివుడి పాటలు కాబట్టి ఆ మ్యూజిక్ చాలా వరకు న్యాయం చేశాడు. అది కూడా అన్ని చోట్ల అని చెప్పలేము. కొన్ని చోట్ల Prabhas వచ్చిన చోట, మోహన్ లాల్ వచ్చిన చోట, ఇట్లా కొన్ని చోట్ల
హ్మ్. ఇప్పుడు 'అక్షయ్ కుమార్' గాని, 'మోహన్ లాల్' గాని వీళ్ళందరూ వాళ్ళ పాత్రలో సరిపోయారా?
అక్షయ్ కుమార్ చాలా తక్కువ ఉన్నాడు.
ఆ!
అక్షయ్ కుమార్ ఉన్న చోట్ల కూడా వెనకాల సీజీ తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది లో క్వాలిటీ సీజీ అని. చాలా చోట్ల సీజీ షాట్లు అయితే అసలు బాగాలేదు.
హ్మ్. హీరోయిన్ ఎట్లా చేసింది హీరోయిన్? ఇద్దరు ముగ్గురు 'నయనతార' ఉన్నది, 'కాజల్ అగర్వాల్' ఉన్నారు.
నయనతార ఉందా?
కాజల్ అగర్వాల్.
నయనతార, కాజల్ అదే శివుడి భార్య పార్వతీదేవి క్యారెక్టర్.
హ్మ్.
సో అంటే ఇంకంతే, ఏం చెప్తాను, లైక్ చూసి వచ్చిన వాళ్ళని అడగాలి, ఇంకా మిగతా వాళ్ళు వస్తున్నారు కదా, సో వాళ్ళ ఒపీనియన్ కూడా తెలిస్తే మీకు డీటెయిల్డ్ రివ్యూ తెలుస్తుంది.
ఆ! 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 ఏదైనా హైలైట్ సినిమా లాగా అనిపించిందా ఏదన్నా? అరే! ఈ హైలైట్ బాగా.
హైలైట్ ఫస్ట్ హైలైట్ అయితే Prabhas.
హ్మ్.
సో అదొకటే అనిపించింది నాకు. మిగతా వాళ్ళందరినీ పోస్ట్గా పెట్టినట్లు అనిపించింది.
హ్మ్.
సో వాళ్ళ క్యారెక్టర్లో అంటే అంతే, మిగతా అందరూ నాకు ఎవడు Prabhas తప్ప ఇంకెవడు ఎక్కలేదు.
అసలు చూడొచ్చంటారా? చూడొద్దంటారా?
ఇప్పుడు ఆడియన్స్‌కి ఏం చెప్తారు?
నేను చూడొద్దని అయితే ఏ సినిమా ఎవరికి చెప్పను.
ఆ!
సో కాకపోతే ఇంకా నేను ఇంకేం చెప్పలేకపోతాను.
ఆ!
అది సినిమా చూడొద్దని
ఎట్లా కలెక్షన్ వస్తాయంటారా మరి?
అది డిపెండ్స్ భయ్యా, సీరియస్లీ నేనేం చెప్పలేక నాకు చెప్పాలన్న మాట అంటే పొద్దున్న పొద్దున్నే 8 గంటలకి manchu vishnu సినిమా చూడడానికి వచ్చామంటే వాళ్ళు ఏమంటారు, ప్రమోషన్స్ అవ్వచ్చు, మిగతా దాంట్లో ఆ ఎఫర్ట్ వాళ్ళు పెట్టిన ఇది అది అంతా అంత అదే ఎఫర్ట్ సినిమాలో పెట్టారు, కానీ అది ఎందుకో ట్రాన్స్లేట్ అవ్వలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం మంచి సినిమా తీసామనుకుని తీశారు ఎక్కడ, కాకపోతే అది మనుషుల వరకు ట్రాన్స్లేట్ అవ్వలేదని నేను అనుకుంటానా.
అవును. హ్మ్.
సో నేను 5-10 నిమిషాలు ముందే వచ్చేసా సినిమా నుంచి, అదేదో బోర్ కొట్టు కాదు నేను రివ్యూలు తీసుకుందామని. బట్ మిగతా వచ్చిన వాళ్ళు నీకు కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారు.
మెయిన్ మెయిన్ ఎక్కడ మిస్ అయిందంటారు? అది స్క్రిప్ట్‌లోనా? లేకపోతే ఎడిటింగ్‌లోనా?
ఫస్ట్ హాఫ్ అయ్యా, ఫస్ట్ హాఫ్ అయితే మరీ ఎందుకు వస్తుందిరా, ఎందుకు చూడాలి ఆ వరల్డ్. ఏ సినిమాలో అయినా ఫస్ట్ హాఫ్ వరల్డ్ బిల్డ్ చేస్తారు, సెకండ్ హాఫ్ దాని కన్క్లూజన్ ఇస్తారు. ఆ వరల్డ్ బిల్డింగ్లోనే మనకి ఎక్కకపోతే వీడేంద్ర వీడు వాడే పాత్ర బేస్ మిస్ అయింది.
ఆ! బేసే మిస్ అయిపోయింది.
సో ఆ క్యారెక్టర్లు ఎందుకు వస్తే అర్థం కాదు, క్యారెక్టర్లు ఎందుకు అట్లా ప్రవర్తిస్తారో అర్థం కాదు.
ఆ!
సో నేనైతే అటర్లీ డిసప్పాయింటెడ్.
ఏమన్నా ట్విస్ట్‌లున్నాయా?
ట్విస్ట్లు ఏం లేవు భయ్యా, ఏం లేవు.
పార్ట్ 2 లాంటిది ఏమన్నా ఉందా? <chuckles>